సో మనం నెక్స్ట్ చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ప్యూర్ గద్వాల్ పట్టు శారీ అండి. చూస్తున్నారు కదండి, ఓవరాల్గా శారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ కాంబినేషన్ చూసారా, మంచి లీఫ్ గ్రీన్కి యాష్ కలర్ కాంబినేషన్, చాలా rare combination and this is the best combination అని చెప్పొచ్చు. అండ్ కంప్లీట్గా మనం ఒకసారి ఓవరాల్గా శారీ చూసినట్టయితే మనకి చెక్స్ బార్డర్లో మనకి ఫ్లవర్స్ ఇచ్చేసారండి. కంప్లీట్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా చెక్స్ బార్డర్ ఇలా ఫినిషింగ్ ఇచ్చేసి చెక్స్ బాక్సెస్ లాగా ఇచ్చేసి మనకి ప్రతి దాంట్లో కూడా మనకి ఫ్లవర్స్తో డిజైన్ అనేది చేశారు. అండ్ వన్స్ మనం బార్డర్ చూసినట్టయితే గోల్డెన్ జరీ కాంబినేషన్తో ఇక్కడ మనకి ఫ్లవర్స్ ఇంక్లూడ్ చేశారు. అండ్ మ్యాంగో డిజైన్, ఫ్లవర్ డిజైన్తో మనకి బార్డర్ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఒకసారి చూసేయండి. అండ్ వన్స్ పళ్ళు చూసినట్టయితే పళ్ళు కూడా చాలా రిచ్గా ఉందండి. సేమ్ మనకి బార్డర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు కూడా అంతే రిచ్గా అండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్తో మనకి ఫినిషింగ్ అయితే చేసేసారండి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 16,500 రూపీస్ అండి. బట్ మన సిరి షాపింగ్ మాల్లో ఆషాఢం సేల్ కింద 30% డిస్కౌంట్ ఉంది కాబట్టి ఈ శారీ జస్ట్ మనకి 11,500కే అందజేస్తున్నారు.